దాంతోటి.
పిల్లి ఫీల్ అంటే
బాయ్, ఈరోజు అయితే మా పిల్లి సార్కి అయితే స్నానం చేపిస్తున్నాం.
లేదా
Okay okay sir, okay sir.
Door బయటకు వచ్చేసి, లోపలికి వచ్చేసి.
స్టాప్లు, కామాలు, పంక్చుయేషన్ ఒకటి ఉంటుంది. నేను రాసేటప్పుడు అన్ని పెడతాను.
అసలు అయితే స్నానం చేయనిస్తలేడు ఆడు.
ఏం జరుగుద్దో ఏమిటో.
సరే చేయనిస్తలే కాదు, చేపియనిస్తలే. ఓ ఇట్లా చేస్తాడు మొత్తం.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను
అటాక్ చేస్తుండు మా వాడు, పంజాబ్ కొడుతుండు. రో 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 రో. అరే తొక్కినారా దాని కాలు. ఏమైంది ఏమైంది? పారిపోయింది రా, పారిపోయింది మా పిల్లి పాడుకోవాడు.
జాగ్రత్త. హ్యాపీ దివాలి.
అరే అరే ఆడుంది ఆడుంది ఆడుంది, పట్టుకోరా. డోర్ వేసేయాలి. ఆ ఉరికిపోయింది బయటకైతే ఉరికిపోయింది. స్నానం చేపిస్తుంటే మధ్యలో దొరికిండు. అబ్బాయా దొరికినావు అనుకోరా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇప్పుడు ఎట్లా పోతావు మళ్ళా చూస్తాంగా. ఇగో మా పొట్టి పాప.
నువ్వు లోపల జల్దీ లోపల
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
డోర్ వేసి.
ఇది కట్టరా అయ్యా, మళ్ళా ఆగం కరిచిందనుకో.
తింగర్ నా కొడుకులందరూ నాకే తగులుతారు.
బాయ్ పిల్లి బాయ్, నీ స్నానం బాయా ఈరోజు. ఎండపూట స్నానం చేయనీకి సిగ్గుపడుతున్నావు ఎందుకు అట్లా?
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే సిక్కి.
ఆ బాయ్ భయా స్నానం చేపించేసే నీట్గా. మా పిల్లి సార్ ఏడి కొనికి జగానే లేదు. అరే కరుస్తుందిరా అయ్యా. చాలా చాలా. అరే చచ్చిపోతుంది అటు పడితే. అరే చచ్చిపోతుంది అటు పడితే అది.
माउंटेन ड्यू दर की माँ की।
ఫ్లోర్లు గాయస్ ఇది. ఒక్క సెకండ్ అయితే నాకు వణికిపోయినాయి అనుకో. అరే ఇటు రారా రే.
అయితే ఇద్దామా.
అరే పట్టుకోరా రే, డేంజర్ అది చెప్తున్నా నేను.
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
అటు జంపు కొట్టింది అనుకో, అటే కాదు తినాలే దాన్ని.
హైట్
చూసినావు? ఓ
ఫోన్ పట్టుకొని కూడా భయం.
అరే 5 ఫ్లోర్లు. ఓ బాయ్ ఇటు రా బాయ్, అటు పడితే చచ్చిపోతావు.
నైట్ దీని మీదే ఉంటది అది.
దాని మీద
బాత్రూమ్ వేసి దాని మీదే ఉంటది మంచిగా.
Yeah, I'm Batman.
దీని షాంపూ ఎంతరా ప్రైస్ అది?
ఏహే బేబీ సోప్ ఇది, బేబీ సోప్ ఇది.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడిరా.
బేబీ సోప్ పెడుతున్నావా అరా?
ఏం చేస్తాం మళ్ళీ లేదు. కుక్కది ఉండే కానీ కుక్క
కుక్క పెడితే ఇది కుక్క అయిపోతుంది అప్పుడు. మంచిగా
ఇద్దా.
బాయ్ ఇది అటు స్నానం అయితే అయిపోతుంది మా ఈరోజు. తెల్ల పిల్లి మరెంతో ఎంతో తెల్లగా కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎందుకు?
షాంపూ ఆడనే పడేసినారా కింద. బాయ్ పిల్లి బాయ్ భయా తెల్లగా అయితే బాయ్ ఆ పూరీలు పడతారు ఇక్కడ రాను.
నిజమేనయ్యా పుల్లారావు.
మరి స్నానం నువ్వన్నా ఇప్పుడు చేసుకున్నావు మహేష్ అంత తెల్లగా చెప్పు.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఏం చెప్పాలి నాయన, చేసుకున్నా.
ఎప్పుడు చేసినావు? ఎన్ని రోజులు అవుతుంది చెప్పు? లాస్ట్ స్నానం ఎప్పుడు చేసినావు?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు?
నిన్ననే చేసిన.
ఏ ఊకో.
తెల్లగా అయిపోతుంది చూడండి నాకు.
పిల్లి బాయ్ తెల్లగా అయితే పోరీలు పడతారు అనుకో రాదు.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
బాయ్ మీకు కూడా మన పెట్స్ ఉంటే ఎప్పుడు మాకు ఇచ్చేసారు, మేము పెంచుకుంటాం.
బాగానే ఎక్స్ట్రా.
చాలా టేక్ కేర్గా చూసుకుంటాం. దాని గుర్తు. భయా పిల్లి భయా. అరే దాని కాళ్ళు కడుగురా, తెల్ల కాలే తెల్ల కాలేరా దాని కాళ్ళు. బాయ్ బాయ్ పిల్లి బాయ్. వాడు ఏ పొక్క అగో అగో ఏడికెళ్ళి ఏడికెళ్ళి వెళ్తుండేవాడు. తెల్లగా అయింది మా పిల్లి.
కుక్క అయితే మంచిగా చేపించుకునేది రా నాయన.
చేపించుకుంటుందా? అది ట్రైన్డ్ కుక్క కదరా.
నేనంటే ప్రాణం
జరు పక్కన జరు జరా కనిపిస్తలేదు అది.
దిమ్మెంతలు దాచుకుంది పోయావు.
పిల్లి అది ఏం బ్రీడ్ రా?
సామాన్య
కౌమని. దాని పేరు
టైసన్ మా కుక్క పేరు పెట్టుకుంది.
టైసన్. నువ్వు పెద్ద టైసనా చిన్న టైసనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మొత్తం ముగ్గురు టైసన్ రా.
ముగ్గురు టైసన్లు ఎవరు?
ఒకటి నువ్వు, ఒకటి మా కుక్క, ఒకటి ఇది.
అరే నేనేం పాపం చేసినారా, నన్ను ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నావు?
మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు.
సరే పెంచుకుంటున్నావు నాకు రోజు లీటర్ పాలు అయితే.
ఏ రోజైతే దొంగ వాడిని నా చేతులతోనే.
అరే కళ్ళు అయితే సై ఉంటాయి అనుకున్నా. అరే ఎంత షాంపూ పెడతావురా దానికి?
కాళ్ళకి రా,
నిజమేనయ్యా పుల్లారావు.
కాళ్ళకి రా.
భయా తెల్లగా అయిపోతున్నావు అనుకోరా అదే రోజు మొత్తం.
ఎట్లుంటది మరి మనతోని?
స్నానం చేయాలిరా నిమ్మలంగా. నువ్వు ఒరిజినల్ చేసేటోడు ఎవ్వడు ఏం లేడు, నీకు స్నానం చేపిస్తున్నావు మంచిగా.
మనిషివా పశువా నువ్వు?
బాయ్ తెల్లగా కనిపిస్తుంది బాయ్ ఇప్పుడు.
అట్లుంటది మనతో.
ఏ మళ్ళా దుమ్ము దుమ్ము అవుతుందిరా ఇంట్లోనే ఫ్యాన్.
ఎట్లయినా అవుతుంది తెల్లది, ఎట్లయినా అవుతుంది తెల్లది, ఎప్పుడైనా సరే మరకనే అవుతుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
గాలి గిడిచిపెట్టిన మరక అవుతుంది తెలుసా తెల్లది.
అంతే తెల్ల పిల్లి.
బాయ్ ఇంకా గుంజు బాయ్, కనిపిస్తలేదు.
కుక్క అయితేనేమో పట్టుకుంటాం, పిల్లి సన్నగా అవుతుంది, సన్నగా అవుతుంది.
అవురా కుక్కలలో దూరుతుంది
చలి పెడుతుంది పాపం దానికి.
దీనికా వణుకుతుందా?
జల్ది జల్ది తానం చేపించి.
అరే ఎంత ఇస్తావురా దానికి షాంపూ, ఇంటికెళ్ళి వచ్చిపోగల. అరే అది కూడా రుద్దురా వెనకాల.
పిచ్చలా పిచ్చలా.
మొగలాడదా?
Male male.
మేలా? బా గుద్దలాడుగురా గుద్దలాడుగురా. పొద్దంతా కష్టం పోయినాడు.
షికారు షికారు ఇంకా జంగల్ ఉందిగా. షికారు.
కుక్కలు పట్టుంటే పిక్కలు వీకేద్దాం, పిక్కలు వీకేద్దాం. పిల్లి సానం, పిల్లి సానం.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏమని పెడదాం తమ్నెల్, టైటిల్ ఏమని పెడదాం? పట్టుకో పట్టుకో గట్టిగా పట్టుకో.
ఏంటది?
ఇయోరి బాయ్ పిల్లి స్నానం ఎట్లా చేయాలో నేర్చుకోరి. ఇయో
సేమ్ మనుషులు చేపించినట్టే.
మంచిగా మంచిగా వాటర్ ఇంకా పెద్ద వాటర్. పిల్లి బాయ్ స్నానం చేసిన.
తెల్లగా అయింది చూడు.
బాయా తెల్లగా ఉన్నావు భయా, కానీ అంటున్నామా వాడు నిన్ను. అరే దుంకుతుంది రా, పట్టుకోరా పట్టుకోరా. అరే అటు అటు వెళ్ళిపోతుంది రా అది. మారే బెటే పోతావురా బాబు నువ్వు.
చాలే చాలే.
గుద్దవాటు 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 గుద్దవాటు.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఇప్పుడు బాయ్ పిల్లి బాయ్ స్నానం అయితే అయిపోయింది. చలో ఇప్పుడు ఏం చేయాలంటే తుడవాలి దాన్ని. మంచిగా పిల్ల. నువ్వే కాదు. ఆ పిల్లి బాయ్. అని ఏడుస్తుంది మా పిల్ల, చిన్న పాప. పిల్లి బాయ్, అరే ఇద్దరు కూడా, లగేజ్ రా. చూడు, ఒకసారి అట్లే పట్టుకో. కావాలేదా? ఇగో మా హీరోయిన్ వచ్చింది.
అంటే అయితే స్నానం చేసిండు.
తిడుతుందా అయ్యని, తిడుతుందా అయ్యని.
ఎందుకు?
ఏయ్ పాపం. అయ్యో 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 అయ్యో, కెమెరా అయ్యో అయ్యో. ఆ పిల్లిబాయి మళ్ళీ పొక్కల దూరిను, బయటికి రా. ఒక దగ్గర ఉండి అరే ఒక దగ్గర ఉండి చేయించుకోరా బే, నాకు తిరగడానికి అయితే లేదు పిల్లిగా. నువ్వేం చేస్తావు ఇక్కడ? అయ్యో
స్నానం చేసిందిగా.
అయ్యప్పు. ఏమైంది? ఏం చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు? మీ డాడీ కొట్టాలా? ఏయ్, ఏం మీ డాడీ కొడుతున్నావు? ఏం మీ డాడీ కొడుతున్నావు? కొట్టాలా? ఏ కొట్టావు ఒకసారి? ఇగో చూడు. పైసలు ఇవ్వవా? పైసలు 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 ఇవ్వవా? పైసలు నువ్వా? 2 రూపాయలు ఇవ్వవా? 2 రూపాయలు ఇవ్వా? ఇవ్వ, ఇవ్వ, చెప్పు. Thank you for watching guys అని చెప్పు. ఇవ్వ చూడు. ఓయ్ ఓయ్ ఒకటి.
Thank you for watching guys. Keep do support, like, share, subscribe Anu.
ఇట్లా అను. Anu. Thank you for watching guys.
Bye చెప్పు.
Bye చెప్పు, బాయ్
బాయ్
బాయ్.
బాయ్ చెప్పు. బాయ్.